హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? మేము ఇక్కడ గుడికి వెళ్ళాం నిన్న కార్తీక పౌర్ణమి అని. నిన్న వీడియో పెట్టే టైం కుదరలేదు, మా పిల్లలు వచ్చినారని టైం మా పిల్లలతో చేసేకి సరిపోయింది. ఆకాశ దీపం చూడండి ఫ్రెండ్స్, అది పెడుతుండేది అక్కడ శివాలయంలో ఆకాశ దీపం పెడతారు నైటు, చాలా బాగా పెడతారు చూడండి. ఎత్తుకొని వచ్చి అక్కడ గుడి చుట్టూరు తిరిగేసి అక్కడ ఆకాశ దీపం పెడతారు. గుడి దగ్గర గరస్తంభం దగ్గర చాలా బాగా పెడతారు చూడండి. ఇది ఆకాశ దీపం అంటారు. చాలా బాగా పెడతారు ఇక్కడ. చాలా మంది జనం అంటే జనం ఫుల్ వచ్చేసినారు దీపాలు పెట్టేకి, కార్తీక దీపాలు. కార్తీక పౌర్ణమి కాబట్టి మేము ఎప్పుడూ పొగలే పెట్టేవాళ్ళము, తెల్లారుజామునే నాలుగు గంటలు లేసిపోయి. ఈసారి మా పాప వచ్చిందని కొంచెం లేట్ అయింది. ఇంకా మా పాప చూడండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటుంది. మా పిల్లలందరికీ చాలా ఇష్టమైపోయింది. చాలా చాలా అంటే చాలా బాగా జరిగింది. చూడండి ఎలా ఉందో, చాలా పెద్ద గ్యాప్ లేకోకుండా పెట్టినారు ఫ్రెండ్స్. అక్కడ ఫుల్ శివాలయంలో మాకైతే సెగంటే సెగ వచ్చేసింది. ఎక్కడెక్కడ గ్యాప్ లేదు నిలుచుకునే కానీ అట్లా దీపాలు పెట్టేసి ఇంకా స్టార్ట్ చేస్తాను. మేము బయటకు వెళ్ళాము. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేస్తున్నారు, వెలిగిస్తున్నారు. అక్కడ వెలిగించుకుంటున్నారు. మా పిల్లలు రమ్మంటే భయపడి భయ అక్కడ సైడ్ ఉండేసినారు, చిన్నపిల్లలు కదా అంగడేసినారు. ఇంకా నేను చూస్తూ ఉన్నా అక్కడ, ఇంకా స్టార్ట్ అయిందని కొంచెం ఫోన్లోనే చూస్తూ ఉన్నాము. చూసినాక ఇంకా అట్లే ఫుల్ చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేను జ్వాలా తోరణం చూడబట్టి విన్నాను కానీ ఎప్పుడు చూడలేదు. మేము దగ్గరుండి చూడబట్టి చాలా చాలా అంటే ఇష్టము. అక్కడ ఇలా స్టార్ట్ చేస్తారు చూడండి, ఇలా స్టార్ట్ చేసి అంటిస్తారు. చాలా బాగా జరిగింది. ఇలా పది మంది పది మంది పోయి దాని కింద పోవాలి. అంటించినాక అది వెలిగించినాక దగ్గరున్న వాళ్ళు ఎవరైనా వెలిగించు, మేము వెలిగించక చాలా దూరం ఉన్నాము, కొంచెం పోలేదు. చూడండి అది వెలుగుతూనే ఉంది. చాలా బాగా వెలిగించినారు శివాలయంలో, చాలా బాగా జరిగింది. చూడండి, కొంచెము అంటుకుంటేనే అక్కడ నూనె కారుతుంది మనుషుల మీద. ఆటకు వాళ్ళు అరుస్తున్నారు, బయట దూరం పోండి దూరం పోండి అంటున్నారు, ఒక శివ నమ శివాయ అంటున్నారు. చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. చాలా సంతోషం అయిపోయింది మాకు అక్కడ పోయినాక, శివాలయంలో పోయినాక. చూడండి ఎలా వెళ్తారు జనాలు, ఇగో అక్కడ మండుతూ ఉంటుంది, చాలా జరుగుతుంది. ఇక చూడండి ఇప్పుడు వెళ్తారు జనాలు చూడండి. చాలా అంటే చాలా ఇష్టమైంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మీ ఊర్లో ఎలా ఉందంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కొత్తగా నా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు జనాలు వెళ్తారు చూడండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ వల్ల, మీ సపోర్ట్ వల్ల నేను ఇంత ముందుకు వచ్చిన, ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. మీ మీ దయ వల్ల, నా సబ్స్క్రైబ్ దయ వల్ల అందరూ ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. అది చూడండి, చాలా బాగా జరిగింది జ్వాల తోరణం. అంటే నేను ఫస్ట్ టైం చూ విన్నాను, అంతా టీవీలో చూసినాం కానీ ఈరోజు కండ్లా చూసినాను నిన్న. మాకు చాలా చాలా అంటే ఇష్టం అయిపోయింది, సంతోషం అయిపోయింది దేవుడి దగ్గర పోయి చూసి వచ్చినామని. ఎప్పుడు టీవీలో మొబైల్లో చూసినాం కానీ రియల్గా చూడాలనుకున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ కొట్టండి. బాయ్.